నిర్మల్ జిల్లా బాసరలో దైవానుగ్రహం నిండిన వెలుగులు వేద భారతి పీఠం ప్రాంగణం భక్తి స్ఫూర్తితో మార్మోగింది. శనివారం సాయంత్రం 4 గంటలకు వేద భారతి పీఠం ఆధ్వర్యంలో కుంకుమార్చన, గోపూజ, మహాదేవుని అభిషేకం, గోహారతి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. భక్తులు గోమాతకు హారతి సమర్పిస్తూ సహస్ర కుంకుమార్చన చేపట్టి పుణ్యఫలాన్ని సంతరించుకున్నారు. దేవాలయ ప్రాంగణం నారాయణ స్మరణతో, హారతుల వెలుగులతో పవిత్రంగా మిగుతోంది. ఈ సందర్భంగా వేదభారతి పీఠం వ్యవస్థాపకులు వేద విద్యానంద స్వామీజీ మాట్లాడుతూ, గోమాతను పూజిస్తే స్త్రీలు ఐదోతనం పొందినట్లే. 100 గోవుల దానం చేసిన పుణ్యం లభిస్తుంది. గోమాతను దైవంగా కొలిస్తే సకల శుభాలు, సర్వదేవతల అనుగ్రహం భక్తులకు లభిస్తాయని ఆశీర్వచనం అందించారు. వైదిక కార్యక్రమాల్లో మహిళలు, బాసర పట్టణ ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పరమాత్మ తత్వంలో లీనమయ్యారు. భక్తి భరితమైన ఈ వైదిక సేవలు బాసర వేద భారతి పీఠంలో కొనసాగుతూనే ఉంటాయి.
ధూపమాఘ్రాపయామి. నైవేద్యం దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గోమాత్రే నమః. నైవేద్యం నివేదయామి. గుగ్గిలధూపం. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గోమాత్రే నమః. నైవేద్యం నివేదయామి. ఓం సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానదభిజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగుప్తం గుప్తం శ్రేయోవసీయ ఆయుక్తం భూతం భూతం యత్ర కేతుప్రభానాభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాథభద్రస్తపన్నభితపన్న
ఇది
స్వామీజీకి నడమల పెట్టి.
వీడియో చాలు.
స్వామీజీ చూసినట్టు.